ఇన్నల్ హమ్దలిల్లాహి వహ్దహ్ వస్సలాతు వస్సలాము అలా మల్లా నబియ బఅద అమ్మా బాద్. అభిమాన సోదరులారా, ధర్మ అవగాహనం అనే ఈ కార్యక్రమంలోకి మీ అందరినీ సాధారణంగా ఆహ్వానిస్తున్నాను. అస్సలాము అలైకుం వరహమతుల్లాహి వబర్కాతుహు. ఈరోజు మొదటి ఎపిసోడ్లో ఇబాదా, ఆరాధన అంటే ఏమిటి, దానికి సంబంధించిన 2-3 విషయాలు తెలుసుకుందాం. ప్రియమైన సోదరులారా, ఇబాదా అంటే ఆరాధన. ఆరాధన అంటే అల్లాహ్ సమక్షంలో అశక్తతతో, అణకువతో, వినమ్రతతో, ప్రేమాతిశయంతో మెలగటాన్ని ఇబాదా అంటారు. షేఖుల్ ఇస్లాం ఇబ్ను తైమియా రహిమహుల్లా ఇబాదా అంటే ఏమిటి అని ఇలా తెలియజేశారు. హియ ఇస్మున్ జామిఉన్ లికుల్లి మా యుహిబ్బుహుల్లాహు వయర్దాహు మినల్ అక్వాలి వల్ అఅమాలి అల్ బాతినా వద్దాహిరా. అంటే బహిర్గతమైనదైనా అంతర్గతమైనదైనా అల్లాహకు ప్రీతిప్రదమైన ప్రతి పలుకు, ప్రతి పని ఆరాధన అనబడును. ఇది ఆరాధన యొక్క నిర్వచనం. ఇక ఆరాధన ఎవరిని చేయాలి, ఎవరిని ఆరాధించాలి? అల్లాహ్ సుబ్హానహు వతాలా సూరతు దారియాత్ ఆయత్ 56లో తెలియజేశాడు. వమా ఖలఖతుల్ జిన్న వల్ ఇన్సా ఇల్లా లియఅబుదూన్. నేను జిన్నాతులను మానవులను కేవలం నా ఆరాధన కొరకు మాత్రమే సృష్టించాను. అంతిమ దైవ ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం ఇలా తెలియజేశారు. హక్కుల్లాహి అలల్ ఇబాద్ అన్ యఅబుదూహు వలా యుష్రికు బిహి షైఆ. రవాహుల్ బుఖారీ వ ముస్లిం. అల్లాహకు ఆయన దాసులపైన ఉన్న హక్కు ఏమిటంటే వారు ఆయన్నే ఆరాధించాలి, ఆ ఆరాధనలో మరెవ్వరిని భాగస్వాములుగా చేయకూడదు. అభిమాన సోదరులారా, ఇక ఆ ఆరాధన ఎలా చేయాలి, ఏ విధంగా ఆరాధించాలి, ఈ విషయాన్ని అల్లాహ్ సుబ్హానహు వతాలా సూరతుల్ బయ్యినాలో ఇలా తెలియజేశాడు. వమా ఉమిరు ఇల్లా లియఅబుదుల్లాహ ముఖ్లిసీనా లహుద్దీన్. వారు విధేయతను ఆయనకే ప్రత్యేకిస్తూ అల్లాహకు దాస్యం చేయాలని ఆదేశించడం జరిగింది.
అనగా అల్లాహ్నే ఆరాధించాలి. ఆ ఆరాధన ఇఖ్లాస్తో, చిత్తశుద్ధితో, అంతిమ దైవ ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం ఆదేశించిన విధానంగా ఉండాలి. అలా కాని ఎడల ఆ ఆరాధన రద్దు చేయబడుతుంది, స్వీకరించబడదు. ఈ విషయాన్ని అంతిమ దైవ ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం ఇలా తెలియజేశారు. మన అమిల అమలన్ లైస అలైహి అమ్రునా ఫహువ రద్, రవాహు ముస్లిం. మేము ఆచరించినట్టుగా నిర్ధారితం కాని ఆచరణ ఏదైనా సరే అది రద్దు చేయబడుతుంది, స్వీకరించబడదు. అభిమాన సోదరులారా, ఇక చివరి విషయం ఏమిటంటే ఆ దాస్యం అనేది, ఆ ఆరాధన అనేది భయంతో, ఆశతో చేయాలి. ఈ విషయాన్ని అల్లాహ్ సుబ్హానహు వ తఆలా సూరతుల్ ఆరాఫ్లో తెలియజేశాడు. వదుఊహు ఖౌఫం వ తమఆ, మీరు ఆయన్నే వేడుకోండి భయంతోనూ ఆశతోనూ. అంటే నరకానికి భయపడుతూ స్వర్గం లభిస్తుందనే ఆశతో. అభిమాన సోదరులారా, ఈ ఆరాధనకి సంబంధించిన మరిన్ని వివరాలు తర్వాత తెలుసుకుందాం. అప్పటి వరకు సెలవు. వ ఆఖిరు దవానా అనిల్ హమ్దులిల్లాహి రబ్బిల్ ఆలమీన్. వస్సలాము అలైకుం.